Khammam జిల్లా కొణిజర్ల మండలం తీగల బంజరలో అక్రమంగా మట్టి తవ్వకాలు చేస్తున్నారని ఆరోపిస్తున్నారు గ్రామస్తులు. నిబంధనలకు విరుద్ధంగా మట్టి తవ్వుతుంటే అధికారులు పట్టించుకోవట్లేదని మండిపడ్డారు. ఓ వ్యక్తి రైస్ మిల్ గోడౌన్ నిర్మాణం కోసం పర్మిషన్ తీసుకోకుండానే మట్టి తవ్వుతున్నారని చెప్పారు. ఇప్పటికే నీటి ఎద్దడితో ఇబ్బందులు పడుతుంటే ఇప్పుడు వాగులో 20 అడుగుల మేర మట్టి తవ్వారన్నారు. ఇప్పటికైనా బాధ్యులపై చర్యలు తీసుకోవాలని కోరారు స్థానికులు.
గుండ్రమడుగు గ్రామ పంచాయతీ రెవెన్యూ పరిధిలో పగిడేరు వాగు అనేది ఒకటి ఉండే. ఆ వాగు ఉధృతంగా ప్రవహించే వైరా ప్రాజెక్టు నిండుతూ ఉంటుంది. అలాంటి వాగులో అక్రమంగా మట్టి తోలకం జరుగుతూ ఉంది. ఆ మట్టిని కూడా రైస్ మిల్ యాజమాన్యం రైస్ మిల్ నిర్మాణం కోసం వాడుకుంటున్నారు. అలాంటి అక్రమ దందాని అధికారులు, పై అధికారులు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ ఎలాంటి స్పందన లేకుండా యథేచ్ఛగా మట్టి తోలకం జరుగుతూ ఉంది. కొద్దిగా లోతు కాదు, సుమారు 10 అడుగుల లోతు ఆ మట్టిని తోలటం జరుగుతూ ఉంది. రేపటి రోజున పశువులు దాంట్లో పడ్డా బయటకు వచ్చే పరిస్థితి లేదు, మనిషి లోతు గిలగ దిగినా బతికే పరిస్థితి లేదు. కావున వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారుల్ని నేను కోరుతున్నాను.